ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన రీసెంట్ మూవీ డ్రాగన్. తాజాగా ఈ చిత్రాన్ని థియేటర్లో చూశారు ప్రముఖ దర్శకుడు శంకర్. దీనిపై తమ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ పెట్టారు. ఈ సినిమా తనకెంతో నచ్చిందన్నారు. దర్శక నిర్మాతలతో పాటు నటీనటులను మెచ్చుకున్నారు. ఈ సినిమా తన్ని భావోద్వేగానికి గురి చేసిందని తెలిపారు. డ్రాగన్ ఒక మంచి కథ చిత్రం. కథను రచించిన తీరు అద్భుతంగా ఉంది. హ్యాట్స్ ఆఫ్ అశ్వత్ మారిముత్తు. సినిమాలోని పాత్రలన్నీ చూడచక్కగా ఉన్నాయి. పాత్రధారులంతా పరిపూర్ణంగా నటించారు. ప్రదీప్ రంగనాథన్ మరోసారి తనలోని నటుణ్ణి మనకు పరిచయం చేశారు. రాఘవన్ పాత్రలో ఆయన నటన చాలా బాగుంది. ముస్కిన్, అనుపమ పరమేశ్వరన్, జార్జ్ మరియన్ పాత్రలు మన మనసులో ఎప్పటికీ గుర్తుండిపోతాయి. సినిమాలోని చివరి ఇరవై నిమిషాలు నన్ను ఎంతగానో కదిలించాయి. ఆ సన్నివేశాలు చూసి కన్నీళ్లు పెట్టుకున్నాను. మోసాలతో నిండిపోతున్న సమాజానికి ఇలాంటి సందేశాలు అవసరం. నిర్మాణ సంస్థతో పాటు ఇతర టీంకు నా అభినందనలు అని ఆయన రాసుకొచ్చారు. శంకర్ పోస్ట్ పై ప్రదీప్ రంగనాథన్ స్పందించారు. సార్, నేను మీ సినిమాలు చూస్తూ పెరిగాను. ఒక అభిమానిగా ఎప్పటికీ మీ నుంచి స్ఫూర్తి పొందుతుంటాను. మీ నుంచి ఇలాంటి సందేశం వస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. దీన్ని నేను నమ్మలేకపోతున్నా. నా సంతోషాన్ని మాటలో వర్ణించలేకపోతున్నా. Thank you so much sir అని రిప్లై ఇచ్చారు.